పెద్ద పెద్ద యానిమల్స్ కూడా దీన్ని అటాక్ చేయాలంటే భయపడతాయి, ఎందుకంటే దాన్ని దాన్ని సేఫ్ చేసుకుంటుంది అనమాట. దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఆడపక్షి గుడ్లు పెట్టి మాత్రం వెళ్ళిపోతుంది. దాని ప్రక్రియ నుంచి మొత్తం మగపక్షే దాన్ని గుంట చేయటం, ఆ గుంటలో గుడ్లు పెట్టించడం, దాని సంరక్షణ అంతా కూడా మగపక్షే తీసుకుంటుంది అనమాట. దీనికి ఉన్న ప్రత్యేకత అది. ఇది పదకొండు అడుగులు హైట్ పెరుగుతుంది. దీని వెయిట్ సుమారుగా నాలుగు వందల యాభై ఐదు వందల కిలోల దాకా కూడా వెయిట్ వస్తుంది. ఇది సెవెంటీన్ మంత్స్ చూడండి సార్, ప్లీజ్ చూడండి.
ఇటు ఇటు నిలబెట్టమనరా ఈ బ్యాక్ ఇటు పక్కన.
ఇవన్నీ కూడా మీరు అనుకుంటున్నట్టుగా ఏయో చిన్న చిన్న పక్షులు మనకి ఎక్కడో ఈ అడవిలో దొరికే పక్షులు అనుకోవద్దు. ఈ అక్కడ ఎందుకంటే న్యూజిలాండ్ అంటేనే మనకి పక్షులకి ఒక ప్యారెట్స్ అంటారు వీటిని. ఇది మీరు చూసినట్టయితే అది ఒక మన మన ఫ్లాగ్ కలర్లో ఉంటుంది, వైట్, పచ్చర, కెంపు, అంటే ఒక ఇండియన్ ఫ్లాగ్ కలర్లో కూడా ఈ బర్డ్స్ ఉంటాయి అనమాట. ఆ పైన ఇచ్చినటువంటి బర్డ్స్ మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా పర్వీస్ సర్టిఫికేట్ ఉన్నటువంటి బర్డ్స్. అంటే మీరు చూడాలి, ప్రతి ఒక్క బర్డ్ కూడా కాలుకి ఒక రింగ్ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఒక డాక్టర్ ట్రీట్మెంట్లో ఉండి బర్త్ సర్టిఫికేట్ ఉండి పర్వేష్లో సెంట్రల్ గవర్నమెంట్ పర్వేష్ సర్టిఫికేట్తో పాటు ఉన్నటువంటి బర్డ్స్ ఇవన్నీ కూడా చెందినటువంటి బర్డ్స్, లవ్ బర్డ్స్ ఇవన్నీ కూడా. ఈ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ బర్డ్స్ దీంట్లో మనం చూడొచ్చు. వీటి గుడ్లు పెట్టే ప్రక్రియ కూడా ఈ పాట్ ద్వారా గుడ్లు పెట్టి పిల్లల్ని తీసుకుని ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. బర్డ్స్ మనం చూస్తూ ఉంటాం. వాటిల్లో మనం వీటిని కౌజు పిట్లు అంటాం ఇక్కడ, కానీ అవి కౌజు పిట్లు కాదు, అవి కూడా పర్సెంట్లో ఒక వెరైటీ అయినటువంటి బర్డ్స్ అవన్నీ కూడా. ఆ చిన్న కోడి చూడండి, ఈ పక్షి ఏది కూడా ఎగరలేదు, ఇవన్నీ కూడా ల్యాండ్ మీద పరిగెత్తూ ఉంటాయి. టొమాటో డ్రాగన్ లాగా ఇవి ఈ టెంట్ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇవి మూడు ప్రదర్శనలు పెట్టడం జరిగింది. ఎవరైనా చిన్నారి పిల్లలు వాళ్ళ చేతి పైకి తీసుకుంటామంటే వీటిని వారి చేతిలో కూడా ఇస్తాం అన్నమాట. వీటిని యూఎస్ నుంచి వచ్చినటువంటి కోళ్ళు, వీటికి ఫెదర్ కాళ్ళు కూడా ఉంటుంది, ఫెదర్ కాళ్ళ గోర్లు కూడా ఫెదర్ ఉంటుంది. వీటి ప్రత్యేకత. ఈ సుమారుగా పద్నాలుగు కిలోలు పదిహేను కిలోలు అవుతాయి ఈ కోళ్ళకి. పాకెట్ మంకీ, ఇది African monkey. Hi baby, baby, hi baby, see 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 see, hi hi.
ఇది ఆఫ్రికన్ పాకెట్ మంకీ అండి. ఇది చాలా ఎక్స్పెన్సివ్. ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది బర్డ్. సిల్వర్ ఫెసెంట్ ఉంది, అట్లానే మిల్కీ ఫెసెంట్ ఉంది, అదే రింగ్ నెక్ ఫెసెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ దాని నెక్ చూడండి, ఒక రింగ్ లాగా ఉంటుంది. ఇవన్నీ కూడా మన న్యూజిలాండ్ పక్షులు అండి. మీకు ఈ పక్షులు చాలా ఫ్రెండ్లీ పక్షులు అండి. వీటికి చూడండి ఏ విధంగా పిలుస్తాయి లోపలికి. సుమారుగా నేను వీటి దగ్గరికి వచ్చి టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. నన్ను ఎలా రికగ్నైజ్ చేస్తూ ఉండండి
ఇప్పుడు అన్నీ ఇటు వచ్చేస్తాయి.
మొత్తం. నేను లోపలికి మొత్తం నా మీదకి వచ్చాను. అది కూడా నేను డెమో ఇస్తాను.
ఉమ్. ఉమ్. ఉంది.
Come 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 come
number number
welcome.
పోరా చెవిటి నా కొడుకా.
ఏ చేతులు తీయ చేస్తుంటే ఇదే ఎటు?
వస్తున్నారు ఇడియట్ ఇడియట్ ఇడియట్. ఒకటి పారిపోయింది, ఒకటే మిగిలింది. ఇది పేర్. నో ముక్కుతో అయిపోతుంది, ముక్కుతోనే అది అది తినేది కూడా ముక్కుతో. బీక్ దగ్గర పెట్టుకొని రుద్ది రుద్ది తింటారు. ఏంటి చూసావా అది?
ఒకసారి నేను చేస్తా పోయి రేపు.
ఇది పేరు. ఇది కూడా ఏడు లక్షల రూపాయలు రెండు.
ఆ.
ఏ భరత్ ట్రా చేస్తుంటే
No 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 no.
Bharat నన్నే రమ్మంటుంది.
जा बेटा जा जा जा, మళ్ళీ వస్తాను నేను. వస్తాను సార్. గిన్నె కోళ్ళు అని పిలుస్తూ ఉంటాం ఇక్కడ, కానీ గిన్నె కోళ్ళు మీరు రకరకాలు చూసుంటారు, కానీ వైట్ కలర్ చూసుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వైట్, ప్యూర్ వైట్.
దగ్గర
దీని సౌండ్కి చుట్టుపక్కల ఎక్కడ కూడా పాములు గిములు కూడా రావు. వీటన్నిటికీ సేఫ్టీ అయ్యే.
ఆహా. ఎంత కిలో ఎన్ని కిలోమీటర్ల వరకు రావన్నా?
ఇవా దగ్గర దగ్గర దాని సౌండ్ పోయినంత వరకు. సిల్వర్ పర్సెంట్ పర్సెంట్ ఒక రకం. నేను ముందు చెప్పిన విధంగా ఒక మెయిల్ మూడు ఫీమేల్స్ ఉన్నాయి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు దీంట్లో. So baby come baby come baby. చేసుకుంటారా? ఎవరికి ఇంట్రెస్ట్ ఉందా?
మావాడికి ఏ ఏ ట్రైలు ట్రైలు
ఎవరికి ఏమంటారు? భయపడాల్సిన అవసరం లేదు. గట్టిగా పట్టుకోవద్దు, ఫెదర్ ఫెదర్ ప్లేస్ అట్లా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, కింద పట్టుకోండి.
ఏం పాము అన్నది?
దీన్ని మనం ఇక్కడ తెలుగు కొండ చిలుకలు అని పిలుస్తాం కదా, కానీ కొండ చిలుకలు కాదు, ఫారెన్ స్నేక్స్. ఇది ఒక్కొక్కటి లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు ఉంటుందండి.
అది మావాడి చేతిలో ఉన్నది.
అది కూడా అదే అదే జాతికి చెందిన చేప. ఇదే
ఇది వైట్.
పిల్లలు ఉన్నారు, పాములు చూస్తే కిలోమీటర్ పరిగెత్తారు. పరిగెత్తాల్సిన అవసరం లేదు, అవి కూడా మనలాగానే. మనం రెండు కాళ్ళు జంతువులు, అది పాము అంతే.
అన్నా పట్టుకో పట్టుకో.
తీసుకుంటావా? తీసుకుంటావా?
కనపడదులే వైట్ షర్ట్ మీద అన్న, అది అన్న.
ఈ బాతులు డైలీ గుడ్డు పెడతాయి. ఇది ఫ్రెష్ వాటర్ లాబ్స్టర్ అనమాట.
దాంట్లో రెండు రకాలు ఉన్నాయి కదా.
అవును.
నీళ్ళు లేవు.
ఈ చేప గురించి మీరు ఎవరికైనా తెలుసా? తన నోట్లోనే పెంచుతుంది. శత్రువుల నుంచి, శత్రువు చేపల నుంచి కాపాడేదానికోసం తన చేపలు తనే కాపాడుకుంటూ, పిల్లలు ఏదైతే ఉంటాయో దాని నోటి ద్వారానే పెంచుకుంటూ కొంచెం పెద్ద సైజు అవి బతుకుతాయి, అవి ఈదుతాయి.
ఇది కూడా అక్వేరియంలో పెరిగేటటువంటి అరుదైన జాతి. ఇది సింగపూర్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాం ఈ చేపల్ని. ఇవన్నీ కూడా సుమారుగా ఒకటిన్నర కిలో వరకే పెరుగుతాయి ఇవి. ఇది సుమారు దీని లైఫ్ ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా బతుకుతుంది ఈ చేప. ఇది భారతదేశంలో ఈ ఎగ్జిబిషన్స్ కానివ్వండి, సర్కస్ కానివ్వండి, మనమే పెద్ద ఆర్గనైజర్స్. చాలా గర్వంగా చెప్పుకోవాలా. నాది ప్రకాశం జిల్లానే, మాది పాత ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కుర్సిపాడు గ్రామం మాది. మేము గత పంతొమ్మిది వందల ఎనభై నుంచి మేము ఈ ఫీల్డ్లోనే ఉన్నాం. ఫస్ట్ జెమినీ సర్కస్లు నిర్వహించే వాళ్ళం మేము. అదేవిధంగా ఆ తర్వాత రకరకాల ఎగ్జిబిషన్స్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ పెద్ద జరుగుతున్నాయి అంటే అవి మా గ్రూప్ అయి ఉంటుంది, అవి మావే. ఇప్పుడు నేను ముందు మీకు చూపించబోయే మర్మెడ్ షో మన ఒంగోలులో చూపించాలి. అదేవిధంగా ప్రప్రథమంగా మీకు చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం మర్మెడ్ షో మన ఒంగోలు ఒంగోలులో అంటే మన ఏపీలోనే, మన కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రదర్శన ఫస్ట్ టైం మనం చేయబోతూ ఉన్నాము. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఇది అమెజాన్ రివర్లో నివసిస్తుంది. ఇది సుమారుగా వంద సంవత్సరాల పాటు బతికేటటువంటి చేప. ఇది సుమారుగా దగ్గర దగ్గర పద్నాలుగు అడుగు పొడవు దీని వస్తుంది. ఇది సుమారుగా రెండు వందల యాభై కిలోల నుంచి మూడు వందల కిలోల దాకా కూడా ఈ చేప పెరుగుతుంది. దీని మీద ఇప్పుడు కూడా మీరు నేషనల్ జాగ్రఫీ ఛానల్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని అనిమల్ ఛానల్స్ ఏవైతే ఉంటాయో నేషనల్ వైడ్గా ఉన్నటువంటి ఛానల్స్లో వీటి గురించి విజ్ఞానికులు ఇంకా పరీక్షలు చేస్తూనే ఉంటారు. దీని గురించి మీరు గమనించగలరు. దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్క చేప ఎప్పుడు కూడా స్విమ్ చేస్తూ నిద్రపోతుంది. కానీ ఇది ఒక స్థావరాన్ని ఏర్పరచుకుని ఆ స్థావరంలో పడుకొని నిద్రపోతుంది. అంటే మనకు గుర్తొచ్చేది క్రోకోడైల్స్ అంటూ ఉంటాం. ఈ మన నదీ జలాల్లో ఎక్కువ ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. సో వీటికి ఆహారంగా మనం ఇస్తూ ఉంటాం అనమాట. ఈ చూడండి, మీరు చూస్తున్నారు, ఏ చేప అయినా ఈ విధంగా పడుకుంటుందా? పడుకోదు. అది ఏదైనా ఒక భాగాన్ని కదిలిస్తూ వాటర్లో స్విమ్ చేస్తూ ఉంటుంది, అది నిద్రపోతుంది అనుకుంటాం మనం. కానీ ఈ చేప అన్ని ఏది దీంట్లో ఉన్నాయి. దీంట్లో సముద్ర జలాల్లో లభించేటటువంటి బ్లాక్ షార్క్, వైట్ షార్క్తో పాటు మీరు ఈ మధ్య ఒక సినిమా చూసుంటారు, దాని పేరు పరానా అనేసి, దాన్ని పిరానా అని కూడా అంటారు. ఇది ఊర్ల మీద పడేసి కొరుకుతూ ఉంటుంది, త్రీ డి మూవీ.
పిరానా త్రీ డి.
దాంట్లో ఏ చేప అయితే పిరానా పేరు ఉంటుందో దాని పేరే దీని పేరే పిరానా. ఈ కనిపిస్తున్నటువంటి అన్ని కూడా పిరానా.
కానీ దానికి ముళ్ళులు పైకి ఉంటాయిగా.
దీంట్లో మనం ఒక చికెన్ తీసుకొచ్చి దాని లోపల ఇది చికెన్ గట్ట తిందు. ఇది ఓన్లీ నాచు కింద కింద భూమిలో లభించేటటువంటి ఏదైతే మూలికలు ఏదైతే ఉంటాయో ఆ మొక్కలు అవన్నీ తింటూ ఈ జీవనోపాధి పొందుతుంటుంది.
మొక్కలు.
ఇది కూడా సుమారుగా పది కిలోలు పన్నెండు కిలోల దాకా వెయిట్ వస్తుంది.
ఇది ఇట్లయితే ఇగో బాగా.
దీని పేరు ఆస్కర్ అంటారండి. ఈ ఈ బ్రీడ్ ఉన్నటువంటి చేపలు మొత్తం కూడా పిలోపికి సంబంధించినటువంటి బ్రీడ్. పైనటువంటి వస్తువు ఏదైనా ఒక పక్షి పోతుందో లేకపోతే ఏదైనా పోతే కూడా అది క్యాచ్ చేసి తినేది. ఆరా
అది పట్టుకుంది.
అమ్మ కొంచెం కొంచెం పక్కన రెండు నిమిషాలు.
ఇదే కదా, ఒక్క రెండు నిమిషాలు చూడండి సార్, తీసుకోండి. ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనం ఈ మర్మెడ్ షోని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అది ఫస్ట్ హైదరాబాద్లో ఇంట్రొడ్యూస్ చేశాము. మన కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇది మా స్వగ్రామం అయినటువంటి ఒంగోలులో మొట్టమొదటిసారిగా మేము ఈ ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ఎక్కడో సముద్రంలో జలకన్యల రూపంలో ఉన్నటువంటి జలకన్యలను చూసి మనం యూట్యూబ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఆ సేమ్ ఏదైతే ఉందో మెర్మైడ్ ఏదైతే ఉంటుందో అదే విధంగా మర్మైడ్స్ని ఇక్కడ మనం తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన అరవై రోజుల పాటు మన ఒంగోలు నగర ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకుని ఉంది. ఎందుకంటే ఎక్కడో ఈ ప్రదర్శన చూడాలంటే మనం ఎక్కడికో సింగపూర్కో మలేషియాకో లేదా ఇతర కంట్రీస్ పోవాల్సి వస్తుంది అనమాట. చాలా వ్యయ ప్రయాసంతో పడుకుని కూడి. అదేవిధంగా ఒంగోలు పట్టణంలో మనం ఈ ప్రదర్శన ఒక యానిమల్స్ కానివ్వండి, ఒక అదేవిధంగా అండర్ వాటర్ టనల్ కానివ్వండి. అండర్ వాటర్ టనల్ అంటే ఇది డబుల్ డెక్కర్ టనల్, ఇండియాలోనే ప్రథమం. ఇది కంప్లీట్ గా కూడా ఏసీ టనల్. ఈ టనల్లో దీంతో పాటు జలకన్యల్ని ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి మన ఒంగోలు నగర ప్రజల కోసం అందుబాటులో తీసుకుపెట్టున్నాము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఎందుకంటే ఈ ప్రదర్శన టికెట్ కూడా మేము పెట్టాం, హండ్రెడ్ రూపీస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే వేరే దేశంలో ఉంటే మనం వేరే పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులను మనం దృష్టిలో పెట్టుకొని వంద రూపాయలు మాత్రమే టికెట్ పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన అరవై రోజులు మాత్రమే మన ఒంగోలు నగర ప్రజలు ఆదరించనుంది. దీని టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు, మరియు శనివారము ఆదివారము అంటే సెలవు దినాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఒంగోలు జిల్లా ప్రజలందరూ ఒక నిమిషము థర్టీ టూ సెకండ్స్ కూడా బ్రీత్ తీసుకోకుండా వాళ్ళు వాటర్లో ఉండగలరు. ఎందుకంటే వాళ్ళకి ట్రైనింగ్ అది. ఎందుకంటే ఫిలిప్పైన్లో వాళ్ళు సీలో స్విమ్ చేస్తారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. నా కలీగ్ ఈవిడ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. You want to brief?
Oh, yeah.
Yeah, you can brief.
Hi. What's the question?
Please just tell where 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 did you come from?
Oh, hi everyone. I'm Ara and I'm from the Philippines. And I came here to India to represent the mermaids of the Philippines. So, hello everyone. And uh, we- we're doing mermaiding in the Philippines because we wanted to share the beauty of the ocean, and hopefully it will encourage more people to do a lot of ocean activities and also protect our ocean.
Yeah, good good good. ఆవిడ చెప్పింది మీకు అర్థమైంటుంది. సముద్రం అందాలని మనం విహరించే విధంగా చూపించే విధంగా చేస్తూ ఉంటాము. మేము ఫిలిప్పైన్ నుంచి వచ్చామని ఆవిడ చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ సుమారుగా ఐదుగురు అమ్మాయిలు ఇక్కడ మనకి ఈ షోని ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మళ్ళీ మళ్ళీ తెలియపరుచుకుంటున్నాం. కూలర్ ముందుకు లాగాలరా, లాగితే గాలి వచ్చిందిరా, వెనక బట్ట పెడితే గాలి వచ్చిందిరా.
Amy, go down.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా భారతదేశ నలుమూలలో ఎగ్జిబిషన్ నిర్వహించిన అనుభవం మాది. ఇంతకుముందు మన ఒంగోలు పట్టణంలో, ఇది మా స్వగ్రామం, ముందుగా చెప్పాలంటే మేము ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులమే. భారతదేశంలో అతిపెద్ద ఎగ్జిబిషన్స్ పెట్టేది మా సంస్థే. మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి మార్మెడ్ షో అంటే జలకన్యల ప్రదర్శనని ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా పెట్టడం జరిగింది. అది మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం మన ఒంగోలులోనే పెట్టడం జరిగింది. ఇది నిన్న సాయంత్రం గౌరవనీయులైనటువంటి దామచర్ల జనార్దన్ సార్ చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వారి సహచరులైనటువంటి మన రియాజ్ సార్ కూడా ఈ ఉద్ఘాటనకి విచ్చేస్తున్నారు. వాళ్ళు నిన్న తొమ్మిది గంటలకి రాత్రి ఈ ప్రదర్శన ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ ప్రదర్శన సందర్శకులకి అందుబాటులో ఉంది. ఈ ప్రదర్శనలో సుమారుగా ఒక తొమ్మిది దేశాలకు సంబంధించినటువంటి లైవ్ బర్డ్స్, లైవ్ యానిమల్స్ని ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా మనం పెట్టడం జరిగింది. వీటిలో మన చిన్నారి పిల్లల్ని కాకుండా పెద్దవారిని కూడా ఆకర్షించేదానికోసం ఆస్ట్రిచ్ ప్రథమాకర్షణగా ఉంది. అదేవిధంగా మకావ్ అనేటటువంటి మన పక్షులు కూడా ఈ ప్రదర్శనలో చాలా ఎక్కువ ఉన్నాయి. దీంతోపాటు రెండు వందల అడుగుల పొడుగు అండర్ వాటర్ టనల్ ఏదైతే ఉందో అది పూర్తిగా డబుల్ డెక్కర్ టనల్. అంటే టనల్స్ అంటే లోపల నుంచి చూస్తాం, కానీ ఇది బయట నుంచి కూడా విజన్ ఉండే విధంగా నాలుగు పక్కల నుంచి కూడా టనల్ కనిపించే విధంగా ఈ ప్రదర్శనలో ఈ టనల్స్ పెట్టడం జరిగింది. దీంట్లో సుమారుగా నాలుగు వందల రకాల మత్స్యజాతి ఏదైతే చేపలు ఉన్నాయో చేపల రకాలను కూడా ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా మనం పెట్టాము. వాటితో పాటు ఎక్కడో సముద్రాల్లో మనకు కనిపించిన జలకన్యలు ఉన్నాయంటారు, కానీ మనం ఎవరితో చూడలేదు. కొన్ని ప్రదర్శనలో నేను సింగపూర్, మలేషియాకు పోయినప్పుడు ఈ ప్రదర్శన చూసి ఈ విధంగా మన భారతదేశంలో కూడా చేస్తే బాగుంటుందనేసి కృత్రిమంగా మనం ట్యాంక్స్ పెట్టేసి అక్కడి నుంచి ఫిలిప్పైన్ నుంచి మర్మేడ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రదర్శనలో మనం పెట్టడం జరిగింది. సుమారుగా ఐదుగురు పాపలు ఈ ప్రదర్శనలో మెర్మేడ్ షో చేస్తూ ఉన్నారు. వారు సుమారుగా రెండు నిమిషాల కాలం వాటర్లో ఎటువంటి ఆక్సిజన్ లేకుండా వారు బ్రీత్ తీసుకొని వాళ్ళ విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రదర్శనలో కూడా సేమ్ అవే జరుగుతూ ఉన్నాయి. మీరు కూడా ఇప్పుడు మీ ప్రతి ప ఉన్నటువంటి విలేకరులందరికీ కూడా నేను చూపించడం జరిగింది.
అది వాళ్ళు యోగా ద్వారా ఆ వాళ్ళ బ్రీతింగ్ కెపాసిటీని పెంచుకుంటారు. పెంచుకొని ఈ ప్రదర్శనలో వాళ్ళు ఈ ప్రదర్శన చేస్తూ ఉన్నారనమాట. దీంతోపాటు సుమారుగా ఒక యాభైకి పైగా స్టాల్స్ ఎప్పుడు పెట్టే విధంగానే ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. దీంట్లో సుమారుగా పదిహేనుకు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పెట్టడం జరిగింది. ఇవే కాకుండా ఈ ఎగ్జిబిషన్ నమూనా ఒక అతి భారీ పిరానా చేపని ఈ భారీ గేట్గా కూడా ఈ ప్రదర్శనలో మనం పెట్టడం జరిగింది. ఒంగోలు నగర ప్రజలకే కాదు, ఒంగోలు నగర చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్నైతే పల్లె ప్రాంతాలు ఉన్నాయో వారు కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని చూసి ఎంజాయ్ చేసి వారి వారి చిన్నారి పిల్లలకు ఒక విజ్ఞానాన్ని, వినోదాన్ని పెంపొందించే విధంగా ఈ షో ఉంది కాబట్టి వారికి అందుబాటులో ఉండే రేట్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రదర్శన చూడాలంటే పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయల టికెట్ తీసుకొని చూడాల్సి వస్తుంది. కానీ ఇది మా ప్రాంతం, ఇది మా ఊరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆనందాన్ని పొందాలనేసి వారందరి కోసం వంద రూపాయలు మాత్రం టికెట్ పెట్టడం జరిగింది. ఇది ఈ బర్డ్ షో చూస్తారు కోసం కానివ్వండి, అండర్ వాటర్ టనల్ చూస్తారు కానివ్వండి, అదేవిధంగా మర్మైడ్ షో చూస్తారు కోసం ఉంటే వారు ఏదైనా ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో జాయింట్ వీల్ ఏమైనా ఎక్కాలంటే వాటికి సపరేట్గా ప్రవేశ రుసుము ఉంటుంది. అది తీసుకుని వాళ్ళు ఎంజాయ్ చేసే కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా మేము తెలియపరచుకునేది ఏంటంటే ఈ ప్రదర్శన ప్రతిరోజు మధ్యాహ్నం నాలుగు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు, అదేవిధంగా శనివారము మరియు ఆదివారాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచే ఈ ప్రదర్శన ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ చుట్టుపక్కల గ్రానైట్ ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఈ చీమకుర్తి గ్రానైట్స్ ప్రపంచ ప్రఖ్యాతిగా గ్రానైట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఏది కూడా మన దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఒంగోలుకి సరౌండింగ్లో దగ్గర దగ్గర కొన్ని వందల విలేజెస్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి వాహనాల్లో వచ్చి ఎగ్జిబిషన్ తిలకించి ఎంజాయ్ చేసే విధంగా ఈ ప్రదర్శన ఉంది. ఇది అరవై రోజుల పాటు మన ఒంగోలు ప్రజలను అలరించనుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Amarnath, Taj Mahal చాలా పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లు వారితో నేను కలిసి పనిచేయటం జరిగింది. అలాగే ఈ ఎగ్జిబిషన్ కూడా చాలా భారీ ఎత్తున ఆయన ప్లాన్ చేసి చేయటం వల్ల ఆయనతో పాటు నేను కూడా ఆయనతో పనిచేస్తున్నాను. కాకపోతే ఇటువంటి సెట్టింగ్లు పెద్ద పెద్ద ఊరల్లో చేస్తుంటారు, బెంగళూరు, మద్రాస్, హైదరాబాద్ అటువంటి సాట్లో చేస్తారు. మొట్టమొదటిసారిగా ఒంగోలులో ఈ ప్రదర్శన పెట్టాలని, మన సొంతూరు మనం పెట్టాలని ఆయన చేయటం కూడా నాకెంతో సంతోషంగా ఉంది. అలాగే మీ మీడియా మిత్రులు అందరూ కూడా మా ఎగ్జిబిషన్ని బాగా గ్రాండ్గా అందరికీ తెలియ తెలియపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.